Hi viewers, welcome to my channel Journey with Nature. అలా రౌండ్కి బయటికి వస్తే ఇలా ప్రకృతి వడిలో ఒక అందమైన టెంపుల్ కనిపించిందండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అండి ఇది. ఇది అందమైన ప్రకృతి మధ్యలో చాలా విశాలవంతమైన కొండపైన ఉంది. ఎంట్రన్స్లోనే వినాయకుడి టెంపుల్తో మొదలవుతుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ కూడా కొండలు, చెట్లు, చాలా బాగుందండి ఇక్కడ వాతావరణం అంతా కూడా. మీరు చూస్తుంది ఇది వెంకటేశ్వర స్వామి వారి ఆలయ గోపురం. ఆ కన్స్ట్రక్షన్ కానీ ఆ చుట్టూ ఉన్న ప్లేస్, ప్లెజెంట్ అట్మాస్ఫియర్ చాలా బాగుందండి. సిటీలో ఉండేవారు తప్పకుండా ఇక్కడ విజిట్ చేస్తే ఈవినింగ్ టైం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన వర్క్ టెన్షన్ నుంచి రిలాక్సేషన్ కోసం ఇలాంటి న్యాచురల్గా కన్స్ట్రక్ట్ చేసి నేచర్ మధ్యలో ఉన్న టెంపుల్స్కి వెళ్ళటం అనేది మనకి చాలా రిక్వైర్మెంట్ ఉందండి ఈ రోజుల్లో. ఎందుకంటే మనం ఆఫీస్లో కంప్లీట్ టెం కంప్యూటర్స్ ముందే కూర్చొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్ట్రెస్ ఫీల్ అవుతాం. ఆ స్ట్రెస్ రిలాక్సేషన్ అవ్వాలి అంటే కనుక ఇలా నేచర్కి దగ్గరగా ఉండి కొండలు, పర్వతాల మధ్యలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి టెంపుల్స్కి వెళ్ళటం చాలా అవసరం అండి. ఈ టెంపుల్స్లో కొంచెం సేపు గడిపినా కానీ ఒక మానసిక ప్రశాంతత అనేది మనకు ఉంటుంది. అదేవిధంగా మన ఆరోగ్యాన్ని కూడా మనం పెంపొందించుకోవచ్చు. మార్నింగ్ టైం కాబట్టి ప్రజెంట్ ఫ్రీగా ఉందండి. ఈవినింగ్ కానీ సాటర్డేస్ అయితే కనుక ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు ఇక్కడ ఈ టెంపుల్లో. ఈ టెంపుల్లో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే స్పెసిఫిక్గా నక్షత్ర వనం అనేది ఒకటి నిర్మించారండి. ఈ నక్షత్ర వనం ఏంటంటే నాకు తెలిసి చాలామంది తెలుసని అనుకుంటున్నాను. ప్రకృతికి మనిషికి దగ్గరగా ఉండటం కోసం పూర్వీకులు ప్రతి ఒక్క నక్షత్రానికి తగ్గ విధంగా మనం ఒక చెట్టుని నాటాలి అని, ఆ చెట్టుకి పూజ చేస్తే మనకు మంచి జరిగిద్ది అనే ఒక దానిని మనకి పెద్దలు ఎప్పటి నుంచో కూడా మనకి అలవాటుగా చేశారండి. అదే ఈ నక్షత్ర వనం అనేది. ఈ నక్షత్ర వనం గురించి మనం ఫ్యూచర్లో డీటెయిల్డ్గా వీడియో ఒకటి చేద్దాం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కంప్లీట్ హిల్ స్టేషన్ అండి. మన IT SEZ కింద వస్తుంది ఇది, వైజాగ్లోని IT SEZ area. చాలా ప్రశాంతంగా బ్యూటిఫుల్గా ఉంది ఏరియా అంతా కూడా. టెంపుల్ కూడా అంతే అండి. కన్స్ట్రక్షన్ కూడా మన టీటీడీ టెంపుల్ కన్స్ట్రక్షన్ లానే చేశారు కంప్లీట్గా. గోశాల కూడా మెయింటైన్ చేస్తున్నారు, కొలను ఉంది, అంతా కూడా చాలా ప్లెజెంట్గా ఉందండి. తప్పకుండా మీరు వెళ్ళి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ nature lover. Thanks for watching. Please like and subscribe my channel.